ఉద్యమకారుల ఐక్యత, సీమసేనన్న నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ సీమసేనన్న నాయకత్వం. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి,
ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారుని గుర్తించడానికి ప్రత్యేక కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ప్రతి ఉద్యమకారిని గుర్తించడానికి ప్రత్యేక కమిటీని వెంటనే, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమసేన్ అన్నగారు, మరి పట్టుల సురేంద్ర అన్న గారు, మరి మిగతా నా తోటి రాష్ట్ర కమిటీ వాళ్ళు, స్టేట్ కమిటీ వాళ్ళు, అన్ని జిల్లాలకి వచ్చిన నాయకులు, నాయకురాళ్లకు నా నా వందనాలు, నా ఉద్యమ వందనాలు. మనము రేపు ఉదయం ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర నుంచి మనము ఐదు వందల ఎనభై నాలుగు mandalalu తిరిగి మనము ఈ కార్యం మన ఉద్యమకారులందరినీ ఒకతాటిపై తేవాలని, అన్ని మండలాల్లో మన ఉద్యమకారులు, TUF ఉద్యమకారులు అక్కడ మనకు స్వాగతం పలికి అక్కడ ఉద్యమకారులు అందరినీ వాళ్ళని మన దగ్గర మన ఎక్కడైతే మండలాల్లో మనం వెళ్తున్నామో అక్కడ వాళ్ళు మనం మనని స్వాగతం పలికి మన ఉద్యమకారుల ఫోరంని సక్సెస్ చేయాలని, ప్రోగ్రామ్ని అన్ని జిల్లాలు సక్సెస్ఫుల్గా తెలంగాణ ఐదు వందల ఎనభై నాలుగు జిల్లాలు అన్ని సక్సెస్ చేయాలని వాళ్ళు కోరుతూ, మనకు ఈ రాష్ట్ర కమిటీ వాళ్ళందరూ కలిసి మిగతా మిగతా ఫోరాలు, మిగతా ఉద్యమకారులు కూడా వేరే వేరే వాళ్ళు అందరూ, దీనికి ఏ పార్టీ సంబంధం లేదు. కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఏ పార్టీ ఏ పార్టీ వాళ్ళైనా ఉద్యమకారులు అందరు కలిసి ఉద్యమం చేశారు కాబట్టి ఉద్యమకారులు అందరూ వచ్చి కలిసి పనిచేయాలని కోరుతూ పెద్దలు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని రేపటి నుండి ఐదు వందల ఎనభై నాలుగు మండలాలలో యాత్ర కొనసాగుతూ ఉంది. రేపు ఎల్బీ నగర్లో ఉన్నటువంటి శ్రీకాంతాచారి విగ్రహం వద్ద ఇది ప్రారంభమవుతూ చివరిగా ఐదు వందల ఎనభై నాలుగు mandalalu తిరుగుతూ చలో ఇందిరా పార్కు కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఐదు వందల ఎనభై నాలుగు మండలాలలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని వేలాదిగా తరలి వచ్చి రాష్ట్ర అధ్యక్షులకు, అదేవిధంగా ఉన్నటువంటి స్టేట్ కమిటీకి ఎక్కడ ఎక్కడ స్వాగతాలు ఏర్పాటు చేసి ఉద్యమకారుల ఆకాంక్షలను, ఆశయాలను నెరవేర్చడానికి ఉద్యమకారుల ఫోరం గత ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తుందని తెలియజేస్తూ ఐదు వందల ఎనభై నాలుగు మండలాల ఉద్యమకారులందరూ కూడా చైతన్యవంతంగా ఉండాలని తెలియజేస్తూ ఉద్యమకారుల forum working president Nandagiri Rajinikanth. Thank you.
జై తెలంగాణ.
జై భీమ్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. ఇదే వేదిక రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేడు ఆగస్టు పదిహేడు నాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భవించడం జరిగింది. ఈ ఏడు సంవత్సరాలు నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ఎన్ని సంఘాలు వచ్చినా ఎన్ని సంఘాలు పోయినా కానీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మాత్రం మామూలుగా కాదు, ప్రతి అంశాన్ని ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంటే ప్రభుత్వం కొంచెం ఆలోచించే స్థితికి తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఈ వేదిక ద్వారా అడిగేది ఒకటే, రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమాలు చేసి రోడ్ల మీదకి వచ్చిన తెలంగాణ ఉద్యమకారులు పది సంవత్సరాలు కేసీఆర్ పాలన నష్టపోయినలు. నష్టపోయిన ఉద్యమకారులకు అదే అనుకుగా తీసుకొని రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, ఖార్గే గారు తెలంగాణలో వస్తూ నష్టపోయిన ఉద్యమకారులు మాకే కన్నీళ్ళు వస్తున్నాయి, మేము ఖచ్చితంగా ఆదుకుంటాం, రెండు వందల యాభై గజాలు ఇస్తాం, ఇంటి స్థలంతో పాటు ఆరోగ్య బీమా ఇస్తాము, కనీస పెన్షన్ ఇస్తాము, హెల్త్ కార్డు ఇస్తాము, మామూలుగా ఐడి కార్డు ఇస్తామని ఎన్నో ప్రయోగాలు పలికి వెళ్ళిపోయినలు. వాళ్ళు ఈరోజు పరిపాలనకు వచ్చి అర్ధ ఆయుష్ అయిపోయింది. అర్ధ ఆయుష్ అంటే యాభై ఏళ్ళు అనమాట. అంటే ఐదు సంవత్సరాల లోపల రెండు సంవత్సరాలు అయిపోయినాయి, ఇంకా రెండు నెలలు అయితే అర్ధ అర్ధ ఆయుష్ అయిపోతుంది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఒక్క రోజు కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుల ఊసేత్తలేదు. ఈ విషయంలో కోదండరామ్ గారు చొరవ తీసుకొని ఉద్యమకార సంఘాలందరినీ ఐక్యం చేసి ఎవరు పని చేస్తుండ్రు ఎవరు చేస్తలేని మనంగా చెప్ప ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. తెలంగాణ ఉద్యమకారుడు ఎవరు ఎవరు అనేది ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది, పూర్తిగా వాళ్ళ దగ్గర సమాచారం ఉంది. రెండు వందల యాభై గజాలు ఇయ్యనికి వాళ్ళకి పెద్ద సమస్య కాదు. పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామాలున్న ఈ తెలంగాణ లోపల రెండు వందల యాభై గజాలు ఇవ్వడం పెద్ద సమస్య కాదు. హైదరాబాద్ చుట్టూ భూములు మస్తున్నాయి. సీమాంధ్ర వాళ్ళు దోపిడీ చేసిన భూమి ఒక్క భూమి గుంజుకోలే. తెలంగాణ ఉద్యమ నాయకుడు అని కుండబెట్టి ఇలా రాష్ట్రం లోపల నేనే రథసారథి అని రాష్ట్రాన్ని పదిహేను పరిపాలించిన కేసీఆర్ గారు కూడా ఈరోజు వాళ్ళకు సరిపోయేంత కుండ కాదు, కొన్ని తరతరాలకు సరిపోయేంత లక్షల రూపాయలు వెనకేసుకొని కూడా ఈరోజు ఉద్యోగ ఉద్యమకాలు అరిగోస పడుతుంటే చూస్తూ ఊరుకున్నారు. సీనన్న ఇంతకుముందు చెప్పినట్టుగా నేపాల్ లాంటి పరిస్థితి ఇక్కడ రావద్దని, ఈ రాజ్యాంగం చాలా గొప్ప రాజ్యాంగం, మనం ప్రజలను రెచ్చగొట్టడం కాదు, కాకపోతే ఆలోచిస్తున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే ఆ రోజు మనతో పనిచేసిన ఉద్యమకారులు మనతో సమానంగా మనం చాయ్ తాగిపిస్తే తాగిన వాళ్ళు, కాళ్ళకు చెప్పులు లేని వాళ్ళు ఎంతోమంది అలా కోటాను కోటీశ్వర్లు మనం ముంగట వాళ్ళ జీవిత విలాసవంతమైన జీవితాలు నడుస్తూ నడుపుతుంటే గ్రామ స్థాయి నుంచి కనీసం హైదరాబాద్ మీటింగ్ రాలేని పరిస్థితిలో ఉద్యమకారుల పరిస్థితి, పిల్లలను చదివి చదివించుకోలేని పరిస్థితిలో ఉద్యమకారుల పరిస్థితి ఉంది, హాస్పిటల్ పోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకటే ఒక రా ఒక పార్టీ నాయకుడినైనా కానీ దయచేసి చెప్తున్నా, ఉద్యమకారుల అంశాన్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలని. ఉద్యమకారుల పేరు మీద ఎమ్మెల్సీలు, కార్పొ కార్పొరేషన్ చైర్మన్లు, ఎంపీలు అయిన వాళ్ళు, మినిస్టర్ అయిన వాళ్ళు ఉద్యమకారుల అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోకపోతే ఫస్ట్ వాళ్ళ ఇల్లులు ముట్టడి చేయాలని ఉద్యమకారుల ఫోరాన్ని చెప్పడం జరుగుతుంది. సేమ్ టైం లోపల మూడు నెలల లోపల ఎలక్షన్లే కాదు, మూడు నెలల లోపల ఉద్యమకారుల సమస్యకు పరిష్కారం చూపకుంటే యావత్ తెలంగాణ మొత్తం ఉద్యమకారుల ఫోరంతో సహా ఆర్పిఐ అత్వాలే పార్టీ నుండి మేము కూడా సంఘీభావం చెప్పుకుంటూ వాళ్ళ వెంబడి ప్రయాణిస్తూ ఉద్యమ చైతన్యం తీసుకొస్తూ అంబేద్కర్ ఆలోచన విధానంగా ఈ రాష్ట్రం ఏదో నాయకుడు పిలిస్తే మేము పోయిన వాళ్ళం కాదు. ఆర్టికల్ త్రీ ద్వారా బహుజనుల అభివృద్ధి, చిన్న రాష్ట్రాల వల్ల బహుజనుల అభివృద్ధి అని ప్రయాణం చేసిన వాళ్ళం. ఇలా నష్టపోయిన ఉద్యమకారులు అంతా మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు ఉన్నారు అందరూ. మీరు ఏంటంటే ఏం చేయలేరు, వాళ్ళు ఒక పదేళ్ళు దోసుకున్నారు, మేము ఒక ఐదేళ్ళు అనుకున్నాం, మీరు ఐదేళ్ళు కూడా దోసుకునే పరిస్థితి లేదు ఉద్యమాలకు. ఎందుకంటే ఉద్యమకారులకు మీరు ఖచ్చితంగా మాట ఇచ్చిండ్రు, రెండు వందల యాభై గజాలు ఇస్తామని మభ్యపెట్టినా కానీ మభ్యపడడానికి ఉద్యమకారులు సిద్ధంగా లేరు. ఇక్కడ మీటింగ్ అవుతున్నాయి, అక్కడ మీటింగ్లు అవుతున్నాయి, అంతటా మీటింగ్లు అవుతున్నాయి. తెలంగాణ యావత్ తెలంగాణ ఉద్యమకారులు మేల్కోక ముందుకి, ఆవేశపడక ముందుకి ఈ ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని R P I Athawale, central minister Ramdas Athawale party ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
పెద్దలు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపట తెలంగాణ ఉద్యమకారులకు పడ్డటువంటి బాధలు, తన లోపల ఒక ఉద్భవించినటువంటి దీపము ఈరోజు తెలంగాణ ప్రజలను విద్యావంతులను చేస్తుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ఉద్యమం మొదలైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులు చనిపోయినరు. విద్యార్థులు వన్ అండ్ హాఫ్ ఇయర్ చదువులన్నీ పోయినాయి, జైళ్ళల్లో పోయినరు. బ్రహ్మానందరెడ్డి గారు స్కూళ్ళ దగ్గర జరుగుతున్నటువంటి హంగర్ స్ట్రైక్ల నుంచే తీసుకుపోయి జైళ్ళల్లో వేసిండ్రు. అండ్ ఊర్లలో ఏదైతే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, అక్కడ ఉన్న పోలీస్ పటేళ్ళు కానీ చెట్ల కేసి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇంత పెద్ద ఉద్యమం మామూలు ఉద్యమం కాదు. దాని తర్వాత ఉద్యమాన్ని నమ్మేసిన తర్వాత కూడా మళ్ళా తిరిగి తెలంగాణ ఉద్యమం మళ్ళీ దశ ఉద్యమం ప్రారంభమైంది. అప్పుడు మేము అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులు ఎక్కడ నిద్రపోలేదు. మేము పడ్డటువంటి బాధలు వేరే. మాకు ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అవన్నీ ఆంధ్రుల చేతిలో పోయినాయి. తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఆంధ్రులు కొట్టుకొని పోయినరు. బ్రో ఫోర్జరీ సర్టిఫికెట్లు పెట్టిండ్రు. చిన్న తరగతి ఉద్యోగం నుంచి ఐఏఎస్ ఆఫీసర్ పోస్టులు కూడా కొట్టేసేసిండ్రు. ఎంతో మంది ఎన్నో త్యాగాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇది అందరిది యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులుగా ప్రాఫిటబుల్ స్టేట్ చేసినాం. కేసీఆర్ ను కూడా కాపాడింది అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారులు, మళ్ళీ దశ ఉద్యమకారులే. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే కాంగ్రెస్ హైకమాండ్ బాగా ఆలోచన చేసింది. పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే ఏదైతే మా ఇండస్ట్రియల్ వర్కర్స్ది ప్రొఫెషనల్ ట్యాక్స్ ఉన్నదో టీఎన్జే పీరియడ్లో రసూల్పురా నుంచి బేగంపేట వరకు రోడ్లు వేయడానికి డబ్బులు లేకుండే అప్పుడు ప్రొఫెషనల్ ట్యాక్స్ అంటూ పద్దెనిమిది రూపాయలు ఇంట్రడ్యూస్ చేసిండు.
ప్రెస్ క్లబ్లో అందరం కలవడం దేనికంటే ఐదు వందల ఎనభై నాలుగు mandalalu, గ్రామాలు అన్నీ తిరగడానికి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు ఇవ్వడం జరిగింది. ఆయన పిలుపు మేరకు బస్సు యాత్ర కానీ పాదయాత్ర కానీ చేసి వాళ్ళ కనువిప్పు కల్ప కను కనువిప్పు కల్ప కలగాలని మేము ఇక్కడ అందరము సమావేశమైనాము. ముఖ్యంగా రేపు పది తొమ్మిది గంటలకి శ్రీకాంత్ అమరవీరుడు శ్రీకాంతాచారి గారి విగ్రహం ఎల్బీ నగర్ విగ్రహం దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి జిల్లా జిల్లా గ్రామం గ్రామం మండలం కూడా తిరిగి అందరినీ చైతన్యం చేసి అందరినీ రాబోయే ప్రెస్ మీట్లో అందరినీ ఇక్కడ బషీర్బాగ్లో అందరికీ ఇక్కడ పిలుపునిచ్చి చేయాలని. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇక్కడ మన గ్రేటర్ హైదరాబాద్ మరియు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉద్యమకారులకు అందరికీ ఉద్యమ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రేపటి నుంచి మన సీమ శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఐదు వందల ఎనభై నాలుగు మండలాల బస్సు యాత్ర ప్రారంభించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కావున రేపు ఉదయము అందరూ మన ఉద్యమకారులు అందరూ అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మా మన సార్ గారు ఇప్పుడే యాడ్ చేశారు, విలియమ్స్ గారు విలియమ్స్ గారు నైన్టీ నైన్టీ నైన్ తొలి దశ మరియు మలి దశ ఉద్యమకారుడు. ఎందుకంటే అతనికి చూస్తే మొన్న బాధ అనిపించింది. అతనిది చరిత్ర ఏంటంటే మొన్న మన నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో అమరులైన విద్యార్థులకు ఏమి ఇది లేకుంటే అతను ఇంటింటికి పోయి వాళ్ళ పెన్నులు మరియు వాళ్ళ బట్టలు బుక్కులు తీసుకొచ్చి మన ఇప్పుడు తెలంగాణ అమరవీర స్తూపం ఉంది కదా, అది నిర్మించడంలో కీలక పాత్ర వహించిండు అతను. ఆ నిజం ఎవరికి, ఎందుకంటే మాకు అక్కడ ప్రకాష్ గారు వచ్చి ఇది చెప్పారు, ఎందుకంటే ఇతని గొప్ప చరిత్ర. కానీ అతను చూస్తే మాత్రం అతనికి ఉండడానికి ఇల్లు లేదు, అతనికి రాజకీయ రాజకీయ నాయకులు కూడా ఎవ్వరు రాలేదు ఆడికి. వేరే రాజకీయ నాయకులు అంటే ఒక పెద్ద బండి చేస్తారు, దానికి పూలై మొత్తము ఇది డెకరేషన్ చేస్తారు, బ్యాండు వాయిద్యాలు, మేళతాళాలు, పబ్లిక్ వేలాది లక్షలాది మంది లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెడతారు. కానీ ఇంత చరిత్ర ఉన్న ఒక ఉద్యమకారునికి అక్కడ ఎవరు రాలేదు. మా ఉన్న ఉద్యమకారులమే వెయ్యి రెండు వేలు చందా వేసుకొని ఆ ఉద్యమకారుని అంతిమయాత్ర చేయడం జరిగింది. చాలా బాధాకరము. ఎందుకంటే తెలంగాణ గురించి కొట్లాళ్ళకే కొట్లాడిన వాళ్ళకేమో ఏ విధమైన వీడ్కోలు ఉంటుంది. అదే తెలంగాణ వచ్చినాక లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్న రకం ఇంకో రకమైన అదే విధమైన బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే చాలా బాధ అయిపోతుంది. ఎందుకంటే మొన్న అతని అంతిమయాత్రలో మేము ఉద్యమకారులు ఒక నలభై యాభై మంది మాత్రమే ఉన్నాము. వాళ్ళ బంధువులు ఒక ఇరవై మంది, మేము ఒక నలభై యాభై మంది ఉద్యమకారులము. అల్ల అందరము వెయ్యి రెండు వేలు వేసుకొని ఒక ముప్పై నలభై వేలు వేసుకొని చందా వేసుకొని అంత దుస్థితి వచ్చింది. మన తెలంగాణ వచ్చినా కానీ అంత దుస్థితి వచ్చినందుకు మాకు బాధ కలుగుతుంది. అందు గురించి ప్రభుత్వము తక్షణమే ఉద్యమకారుల గురించి ఏమైనా ఆలోచించి ఉద్యమకారులకు ఏమైనా చేయాలని ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. జై తెలంగాణ.
రాష్ట్ర అధ్యక్షులైనటువంటి డాక్టర్ సీమ శ్రీనివాసన్న గారు, ఎల్బీనగర్ అడ్డా శ్రీకాంతాచారి అడ్డా అందరు కూడా తెలుసు. ఎందుకంటే రేపు మండలాల వారీగా బస్సు యాత్ర ప్రారంభించడానికి రేపు శ్రీకారం చుట్టబోతున్నాం, రేపు ఉదయం తొమ్మిది గంటలకు. అదేవిధంగా పెద్ద ఎత్తున తరలిచ్చి ఇటు కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసుకోవాలి. ఇంతటితోనే దిమ్మ తిరిగి రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళి మనకు రెండు వందల యాభై గజాల ప్లాటు, అదేవిధంగా ఇరవై ఐదు వేల పింఛను, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాడని నేను అనుకుంటున్నా. నా దృష్టికి వచ్చింది. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడుతూ అహర్నిశలు కష్టపడుతూ అందరికీ హామీలు నెరవేర్చడం జరిగింది. మన ఒక్కరికే మాత్రం మిగిలింది. అందువల్ల వీళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలి. జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వరకు ఖచ్చితంగా ఏదో ఒకటి మనకు హామీ వస్తుందని నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళ మాటల్లో వాళ్ళ చాతుర్యం చూస్తుంటే ఉద్యమకారులకు ఖచ్చితంగా న్యాయం చేయాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. లేకపోతే ఉద్యమకారులు ఊరుకోరు, రేపు జూబ్లీహిల్స్ లో ఖచ్చితంగా ఓడగొడతారు, మన పరువు ఏముండదని ఆలోచన చేస్తున్నారు. అందువల్ల పత్రికా సోదరులకు ముఖ్యంగా తెలియపరిచేదానికి పాదాభివందనం చేస్తున్నాం మీకు. మీరు తప్పకుండా ఏవో హైలైట్ చేయకుండా ఉద్యమకారుల గురించి హైలైట్ చేయండి దయచేసి. మీకు రెండు చేతులు దండం పెడతాం. మీరు ఏదైనా కూడా పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ చేతుల్లోనే ఉంది. అందువల్ల మీరు హైలైట్ చేస్తేనే మేము హైలైట్ అయిపోతాం, ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ కన్వీనర్ గవిని భాను ప్రకాష్ రెడ్డి సదా మీ సేవలో.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని కోరుతూ ఎనిమిది వందల యాభై ఎన ఐదు వందల ఎనభై నాలుగు mandalalu యాత్ర రేపు శ్రీకాంతాచారి విగ్రహం కాడ నుంచి ప్రారంభం జరుగుతుంది. రేపటి నుంచి జరిగే మండలాల యాత్రకు ప్రతి ఒక్కరూ ఉద్యమకారులందరూ హాజరై విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మా తండ్రి సామానులు కోదండరాం సారి గారి ఆధ్వర్యంలో ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరుతున్నాం. దానికి ఎటువంటి ఫైనాన్షియల్గా ఎటువంటి డబ్బులు అవసరం లేదు. వెంటనే ఉద్యమకారులను ప్రథమంగా గుర్తించండి. కోదండరాం సార్ గారి ఆధ్వర్యంలో సార్కి ప్రతి ఒక్కరు తెలుసు. ఉద్యమకారులను ఎక్క ఎట్లా గుర్తించాలంటుంటే ప్రతి దగ్గర ఇంటెలిజెన్సీ ఉంది, ప్రతి పోలీస్ స్టేషన్లో ఇంటెలిజెన్స్ ఉంది. మేము ఒక కౌరాలను చేస్తున్నాం. ఎనిమిది వందల ఐదు వందల ఎనభై నాలుగు మండలాల యాత్రను చైతన్యం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు నాగులన్న గారి ఐదవ వర్ధంతి. జోహార్ నాగులన్నకు, జోహార్ నాగులన్నకు, జై భీమ్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ముఖ్యంగా రేపు జరగబోయే మండలాల యాత్రలు ఐదు వందల ఎనభై నాలుగు మండలాల యాత్రలు చేపట్టడం జరిగింది. అయితే రేపు ఎల్బీ నగర్ శ్రీకాంతాచారి విగ్రహం వద్ద నుండి స్టార్ట్ అవుతుంది బస్సు. అయితే అందరు ఉద్యమకారులు ఐక్యమై సంఘీభావం తెలపాలని కోరుతూ, అయితే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాల గురించే ఇవన్నీ ప్రతిదీ మేము చేసేది సార్. అన్ని మీరు ముందుకు తీసుకొస్తున్నారు కానీ ఉద్యమకారులను మాత్రం గుర్తించడం లేదు. ఖచ్చితంగా ఉద్యమకారులకు ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దయచేసి ఎక్కడికక్కడికి ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్లకు ఏదో ఒక కమిటీ వేసి దాని ద్వారా మమ్మల్ని గుర్తించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
తెలంగాణ.
జై తెలంగాణ.
ఇక్కడ మనం అందరము కూరుకోవడానికి కారణం మీకు అందరికీ తెలిసిన విషయమే. మనం బషీర్బాగ్ ప్రెస్ మీట్లో మనం మీటింగ్ చేస్తున్నాము. దేని విషయంలో చేస్తున్నామో మీ అందరికీ ప్రతి ఒక్క ఉద్యమకారునికి తెలుసు. కాబట్టి రేపు జరగబోయే యాత్ర ఏదైతుందో ఆ యాత్రను మీరందరూ కలిసి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని మా యొక్క ప్రార్థన. సీఎం గారు ఏదైతే వాగ్దానం చేసిండో ఆ వాగ్దానాన్ని పూర్తి చేసుకుంటారని నమ్ముతున్నాము. నమ్మకంతోనే మేము ఈ యాత్రలన్నీ చేస్తున్నాము. ప్రతి వ్యక్తి, ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి ఒక్క మండలంలో మమ్మల్ని వచ్చే ఎప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నామో ఆ బయలుదేరే కార్యక్రమాలలో అందరూ మీరు అందరూ పాల్గొనాలని మా విజ్ఞప్తి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ప్రెస్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మన తెలంగాణ ఉద్యమ ఫోరం ముప్పై మూడు జిల్లాలలో పనిచేస్తున్న ఫోరం తరపు నుంచి మా డాక్టర్ చీమ శ్రీనివాస్ చైర్మన్ గారు ఉద్యమకారుల ఫోరం తరపు నుంచి మేము ఐదు వందల యాభై నాలుగు మండలాలలో బస్సు యాత్ర తీసుకెళ్తున్నాము. ఒక ఈ ప్రోగ్రాం నన్ను చూసి ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు రావాలి, ఎందుకు స్పందించాలి. ఎందుకంటే ఆ పదేళ్ళు కేసీఆర్ గారు స్పందించలేదు, మాకు ఉద్యమకారులకు పట్టించుకోలేదు, పాపాన పోలేదు. అయినా పట్టించుకోలేని పాపాన పోలేదు కాబట్టి మేము రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాము. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోను అమలు చేయమంటున్నాము. వాళ్ళు ఏదైతే పెట్టినరో ఆ మేనిఫెస్టోలో పెట్టినో అదే అమలు చేయమంటున్నాము. కాబట్టి రాబోయే రోజులలో ఇంకా తీవ్రంగా కాకుండా చూసుకోవాలని ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.